Hi friends, welcome to Jameela cooks. ఈరోజు నేను చేశాను ఎల్లిపాయ కారం. ఎల్లిపాయ తీసుకొని దాన్ని మంచిగా పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకున్న తర్వాతకు రోల్లో వేసుకోవాలి. రోల్లో వేసుకున్నాక బాగా దంచుకోవాలి. తర్వాత కాస్తంత నీళ్లు తీసుకొని ఈ ఎండుమిరపకాయలు వేసి కాసేపు నానబెట్టుకోవాలి. నానాక అవి కూడా మన రోకల్లో వేసుకొని బాగా మెత్తగా చేసుకోవాలి. ఆ తర్వాతకు ఉప్పు వేసి బాగా అదే మిశ్రమంలో నూరుకోవాలి. కూరల్లో వేసుకునే కారంని మరి కాస్త ఇందులో కలుపుకోవాలి. బాగా మెత్తగా పేస్ట్ లాగా అయిపోవాలి. ఆ ముద్దను మొత్తం తీసి ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కడాయి పెట్టుకున్నాక ఆయిల్ హీట్ ఎక్కాక అందులో పోపు దినుసులను 2 ఎండుమిరపకాయలు వేసుకొని కాస్త కరివేపాకు వేసుకోవాలి, ఇంగువ వేసుకోవాలి. వేసుకున్నాక అదే ఆయిల్లో చిటికెడంత పసుపు, తాలింపు అయినాక మనం ఇందాక నూరుకున్న అదే మిశ్రమాన్ని మళ్ళీ అదే కడాయిలో వేసుకొని ఒక 2 నిమిషాలు అట్లా పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే పచ్చివాసన అనేది పోవాలి కదా ఫ్రెండ్స్.
వేడి వేడి అన్నంలో ఒక ముద్ద తింటూ ఉంటే తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. అసలు ఎంత ఎమ్మీగా ఉందో మీరు కూడా ట్రై చేయాల్సిందే compulsory. Thank you friends, bye friends.